బిగ్‌బాస్ హౌస్‌లో ఈ వారం నిజంగా ఊహించని ట్విస్ట్ జరిగింది. మొదటి వారం నుంచే టాస్క్లో అదరగొడుతూ వచ్చిన స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ రీతూ చౌదరి ఎవరు ఊహించని విధంగా ఈ వారం ఎలిమినేట్ అయింది. రీతూ అవుట్ అయిపోవడంతో ఇప్పుడు మొత్తం ఫోకస్ ఒక్క విషయం పైనే ఉంది. టాప్ ఫైవ్ ఎవరు? బిగ్ బాస్ సీజన్ నైన్ ఇప్పటికే పన్నెండు వారాలు పూర్తి చేసుకుంది. గ్రాండ్ ఫినాలే దగ్గర పడుతోంది. నెట్టింట వినిపిస్తున్న టాక్ ప్రకారం ఈసారి గ్రాండ్ ఫినాలేకు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా రానున్నారట. ఇక విన్నర్ రేస్ సంగతి చూస్తే చాలా రోజుల నుంచి tanuja top లో దూసుకుపోతుంది. ఆమె వెంటనే ఇమ్మాన్యుయల్ పేరు వినిపించింది. కానీ ఇప్పుడు సడన్ గా గేమ్ మార్చేస్తూ కళ్యాణ్ పడాల స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు. ఈ వారం హౌస్ లో ఉన్న వాళ్ళు sanjana, suman Shetty, demon Pavan, Bharani Shankar, Ritu, Emmanuel, Tanuja, Kalyan. ప్రచారం ప్రకారం sanjana, suman Shetty బయటకు వచ్చే ఛాన్స్ ఉందనుకున్నారు. సుమన్ లీస్ట్ ఓటింగ్ తో ఉండగా అనూహ్యంగా రితు అవుట్ అయింది. ఇది అందరికీ షాక్ ఇచ్చింది. దీనితో స్ట్రాటజీ పూర్తిగా మారిపోయినది. తాజాగా సోషల్ మీడియా టాక్ ప్రకారం టాప్ ఫైవ్ contestants ఫిక్స్ అయ్యారు. కళ్యాణ్ పడాల, తనూజ, ఇమాన్యుయల్, demon పవన్, భరణి శంకర్. ఇవాల్టికి గేమ్ ఇలానే ఉన్నా వచ్చే వారం mid week elimination plus weekend elimination కూడా ఉండవచ్చని టాక్. ఫినాలే దగ్గర పడుతున్న కొద్దీ ఇంకా ఏ ఏ ట్విస్టులు వస్తాయో చూడాలి మరి.